TANA Telugu Association of North America అసలు దాని లక్ష్యం ఏంటి? అక్కడ నివసిస్తున్నటువంటి తెలుగు ప్రజల్లో, ముఖ్యంగా యువతలో తెలుగు భాష, సంస్కృతి, సంప్రదాయాలను పెంపొందించి వాటిని పరిరక్షించే విధంగా ముందుకెళ్ళడం. తెలుగు వాళ్ళు అమెరికాలో ఉన్న, ఆంధ్రాలో ఉన్న, భారతదేశంలో ఉన్న, వేరు వేరు చోట్ల ఉన్న వాళ్ళకు విద్య, వైద్యం అండ్ చాలా వివిధ వివిధ వాటికి సంబంధించి ఏవైనా కనుక సమాజ అంటే వాళ్ళకి సేవ చేయడం, ఏమైనా సహాయం చేయడం దీని ఉద్దేశం. అండ్ ఉత్తర అమెరికాలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరినీ కూడా ఐక్యంగా ఉంచే విధంగా ఈ వేదిక పనిచేయడం. ఇటువంటి లక్ష్యాలతో ఏర్పాటైనటువంటి తానా ఇప్పుడు పూర్తిగా దారి తప్పి రాజకీయ కంపు, కులం కంపు, అసలు అమెరికా నుంచి ఆంధ్రప్రదేశ్లో ఆ కంపు ముక్కులు పగిలిపోయేలా వాసన కొడుతూ ఉంది, రాజకీయ కంపు, కులం కంపు. ఆ వేదికల మీదకు పోయినా ఇక్కడ తెలుగుదేశం పార్టీ జర్నలిస్టులను పిలవాలి, తెలుగుదేశం పార్టీ నేతలను పిలవాలి, లేదంటే దానికి మద్దతుగా ఉన్న వాళ్ళని పిలవాలి, లేకుంటే ఏదైనా ప్రధానంగా ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని పిలవాలి. ఇక్కడ రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు వాళ్ళు ద్వేషించే వాళ్ళ మీద కంపు కొడుతూ ఉండాలి. సినిమా వాళ్ళైనా వాళ్ళే పోవాలి, పొలిటికల్ వాళ్ళైనా వాళ్ళే పోవాలి, జర్నలిస్ట్ అయినా వాళ్ళే పోవాలి. ఆటికి పోయినా అదే కంపే. ఆ వాళ్ళు వాళ్ళకు మద్దతు ఇచ్చేవాళ్ళు ఇదే కంపే. అలా ఏ స్థాయి ద్వేషం మీరు చూసే ఉంటారు. ఒక వీడియో కూడా, గౌరవ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారిని ఓ అరవీర భయంకరమైన తెలుగుదేశం పార్టీ జర్నలిస్ట్ ఒక ఆయన ప్రశ్న అడుగుతూ ఉంటారు, మీకు ఏదైనా ఒకరోజు మంత్రి పదవి వేస్తే ఏం చేస్తారని అంటే 2 మంత్రి పదవులు కావాలి, ఒకటి వైద్య ఆరోగ్య శాఖ 2 గంటలు, 6 గంటలు హోంశాఖ కావాలట. హోంశాఖ వస్తే రెడ్ బుక్ అమలు చేస్తారంటే రెడ్ బుక్ నాకు అక్కర్లేదు కానీ నేను హోంశాఖ తీసుకుని అంత బ్లడ్ బుక్కేనంట, అంటే రక్తంతో రాస్తారట. ఇంకొక ఆయన సినిమా రాజేంద్ర ప్రసాద్ ఆటికెళ్ళి ఆయన తాగినాడేమో ఏం మాట్లాడుతున్నాడో వేదికకి, ఆయన గురించి మాట్లాడుకుంటే మీకు నాకు ఇద్దరికి టైం వేస్ట్. అంతా ఇదే కంపే. ఎక్కడ అందరినీ ఐక్యంగా ఉంచడం అనే దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి తెలుగు సంస్కృతి సాంప్రదాయాన్ని రక్షించాలనే దగ్గర నుంచి మొదలై తెలుగుదేశాన్ని రక్షించాలి అనే వరకు వచ్చేసారు. మొత్తం అదో ఒక సామాజిక వర్గము, ఒక పార్టీను దానికి ఊడిగం చేసేవాళ్ళు ఇదే బ్యాచ్నే. అమెరికాకు పోయినా కూడా ఈ కంపు అయితే అసలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకంటే అమెరికాలో ఉన్న వాళ్ళని కులం కంపు, మతం కంపు బాబోయ్ ఏం పతాక స్థాయిలో ఉంటుంది రయ్యా నిజంగా.
వాళ్ళకంటే వాళ్ళ అంటే అందరినీ అంటలేం కానీ మెజారిటీ జనరలైజ్ చేసి ఆ అమెరికాలో ఉన్న వాళ్ళకంటే ఇక్కడ ఏమన్నా మా ఊర్లో ఇంకా మారుమూల గ్రామాల్లో ఉన్న వాళ్ళకి కాసింత సెన్స్ అయినా ఉంటుంది. సెన్స్ ఇన్ the sense, ఒక మనిషి మీద మనం ద్వేషం ప్రదర్శించకూడదు, ఒక మనిషిని కులం పేరుతోనో మతం పేరుతోనో ద్వేషించకూడదని మా ఊర్లో చదువు రాని వాళ్ళైనా చాలా మేలు. ఏ కులం కూడి పెడుతుందా, మనిషి ఫస్ట్ మనిషి అని చెప్పి అంటారేమో, కులం తర్వాత ఫస్ట్ మనిషి అంటారేమో. ఆ తానా సభలంటేనే ఎంతసేపు ఉన్నా ఒక పార్టీని తిట్టాలి, ఒక వ్యక్తిని తిట్టాలి, వీటి కోసమే ద్వేషం ద్వేషం ద్వేషం. సరే వాళ్ళ సభలు వాళ్ళు నడుపుకుంటారేమో, ఏమైనా చేసుకొనియండి. ఎక్కడ మొదలు ఎక్కడికి వచ్చింది చూడండి. ఆ ద్వేషం చూడండి, అమెరికా నుంచి ఆంధ్రప్రదేశ్ ఎట్లా కంపు కొడుతుందో. ఆ ద్వేషం చూడండి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కంపు కొడుతుందో. అరే పాసుగులా హట్.